ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ఒక గొప్ప రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. అదే ఆత్మజ్ఞానం. ఏమిటండి ఈ ఆత్మజ్ఞానం అంటే? చాలామంది దీని గురించి వినే ఉంటారు, కానీ దాని యొక్క నిజమైన అర్థం ఏమిటో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చూడండి, ఒక కొవ్వొత్తి వెలుగుతుంది. ఆ వెలుగు ఎక్కడి నుండి వచ్చింది? కొవ్వొత్తిలోని జ్యోతి నుండి కదా. అలాగే మనలో ఒక దివ్యమైన కాంతి ఉంది, అదే మన ఆత్మ. ఈ శరీరం, మనస్సు, బుద్ధి అన్నీ ఆత్మ యొక్క శక్తితోనే పనిచేస్తున్నాయి. ఆ ఆత్మ యొక్క జ్ఞానమే ఆత్మజ్ఞానం. ఈ ప్రపంచం ఒక పెద్ద సముద్రం లాంటిది. మనం ఒక్కొక్కరం ఒక అల లాంటి వాళ్ళు. ప్రతి అల వేరుగా కనిపిస్తుంది, కానీ అన్ని అలలు ఒకే నీటితో తయారయ్యాయి కదా. అలాగే మనం పైకి వేరువేరుగా కనిపించిన లోపల అందరిలోనూ ఒకే చైతన్యం ఉంది. ఆ ఏకత్వాన్ని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. మనం సాధారణంగా మన శరీరాన్ని, మనస్సును నేను అనుకుంటాం, కానీ అది నిజం కాదు. శరీరం మారుతుంది, మనసు నిత్యం ఆలోచనలతో నిండి ఉంటుంది. కానీ వీటన్నిటికీ సాక్షిగా లోపల ఏదో శాశ్వతమైనదిగా ఉంది. అదే మన నిజమైన స్వరూపం, ఆత్మ. మన ప్రాచీన గ్రంథాలైన వేదాలు, ఉపనిషత్తులు ఈ ఆత్మజ్ఞానం గురించి ఎన్నో విషయాలు చెబుతున్నాయి. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మను అని, తత్వం అసి అంటే అది నీవే అయి ఉన్నావు. ఈ మహావాక్యాలు మన నిజస్వరూపాన్ని తెలియజేస్తాయి. మరి ఈ ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందాలి? మొదటి మార్గం ధ్యానం. నిశ్చలంగా ఒకచోట కూర్చొని మీ శ్వాస మీద దృష్టి పెట్టండి. మీ మనస్సులోని ఆలోచనలను గమనించండి. వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నించండి. క్రమంగా మీ అంతరంగంలో ఒక ప్రశాంతతను అనుభవిస్తారు. రెండవ ముఖ్యమైన విషయం ఒక సద్గురు యొక్క మార్గదర్శకత్వం. జ్ఞానం కలిగిన గురువు మీకు సరైన దిశను చూపిస్తారు, మీ సందేహాలను నివారిస్తారు మరియు ఆత్మజ్ఞానం వైపు మిమ్మల్ని నడిపిస్తారు. మూడవది భక్తి. నిస్వార్థమైన ప్రేమతో భగవంతుని ఆరాధించడం కూడా మనం ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు. భక్తి మన అహంకారాన్ని తగ్గిస్తుంది మరియు మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది. నాలుగవది కర్మయోగం. స్వార్థం లేకుండా మన కర్తవ్యాలను నిర్వర్తించడం కూడా ఆత్మజ్ఞానానికి ఒక మార్గం. ఇతరులకు సహాయం చేయడం, నిస్వార్థంగా సేవ చేయడం మనలో ఉన్న అహంకారాన్ని తగ్గిస్తుంది. ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి ఎలా ఉంటాడు? అతను అందరిలోనూ తనను చూసుకుంటాడు. అతనికి ద్వేషం, కోపం వంటి దుర్గుణాలు ఉండవు. అతను శాంతిని, సంతోషాన్ని కలిగి ఉంటాడు మరియు అందరితో ప్రేమగా ఉంటాడు. గుర్తుంచుకోండి, మనమందరం ఆ అనంతమైన చైతన్యంలో భాగమే. వేర్వేరు రూపాలు ఉన్నప్పటికీ మన మూలం ఒక్కటే. ఈ సత్యాన్ని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం యొక్క పరమార్థం.
కాబట్టి ప్రయత్నించండి, మీ అంతరంగంలోకి చూడండి, మీ నిజమైన స్వరూపాన్ని తెలుసుకోండి. అదే నిజమైన ఆనందాన్ని, శాంతిని ఇస్తుంది. ఆత్మజ్ఞానం గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.